హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ కనిపిస్తుందండి, ragi sangati with Telangana special paya కూర, కాళ్ళ కూర అని కూడా అంటారు. సో నేనైతే ragi sangati నా లైఫ్లో నేను ఇప్పటివరకు ఎప్పుడూ తినలేదు, ఎప్పుడూ చేయలేదండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అండ్ ఫస్ట్ టైం తింటున్నాను. సో ఎలా వచ్చింది అన్నది మీరే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ragi sangati అండ్ కాళ్ళ కూర రెండు ఇదే వ్లాగ్లో చూపిస్తున్నానండి. సో రెండు ఈజీగా, ఎక్కువ టైం లేకుండా, I mean ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది నేను మీకు ఈరోజు చూపిస్తాను. విత్ టైం మేనేజ్మెంట్ చూపిస్తానండి. సో ఫస్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అన్నది నేను చెప్పిన విధంలో చేయండి. మీకు ఒక half an hour to thirty five thirty to forty మినిట్స్లో మీ cooking అయిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెలో, I mean ఒక కుక్కర్లో, కొంచెం పెద్ద సైజ్ కుక్కర్ పెట్టుకోండి. నేను తెచ్చింది ఎయిట్ లెగ్స్ అండి. సో ఎయిట్ లెగ్స్ నేను బాగా వాష్ చేసి పెట్టాను. సో ఫస్ట్ ఈ ఎయిట్ లెగ్స్ నేను కుక్కర్లో వేసేసి అండ్ దీనికి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మన కాళ్ళల్లోనే చాలా కొవ్వు అండ్ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో నూనె ఎక్కువ పట్టదండి. ఒక త్రీ స్పూన్స్ వేయండి. వేసిన తర్వాత మీరు ఎయిట్ లెగ్స్కి, అంటే మీరు కొనేటప్పుడు ఎయిట్ లెగ్స్ అడుగుతారు కదా, సో ఆ ఎయిట్ లెగ్స్కి నేను ఇప్పుడు క్వాంటిటీ చెప్తున్నానండి. సో ఎయిట్ లెగ్స్ అంటే వన్ కేజీ చికెన్ అనుకోండి. సో వన్ కేజీ చికెన్కి మీరు యూజువల్గా ఎంత ఉప్పు, ఎంత కారం, ఎంత మసాలాలు వేస్తారో so as it is same వేయండి. సో ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ ఇప్పుడు ఇది గరం మసాలా అండి. గరం మసాలా అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు. సో ఇవన్నీ వేసేసిన తర్వాత మీరు వన్ కేజీ చికెన్కి ఎంత ఎంత వేసుకుంటారో అంతే వేయండి. ఎయిట్ లెగ్స్కి ఈ మెజర్మెంట్ ఓన్లీ ఎయిట్ లెగ్స్కి అండి. ఒకవేళ మీరు లెగ్స్ కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే కనుక ఉప్పు కారం క్వాంటిటీ కూడా పెరుగుతుంది. సో నెక్స్ట్ ఇవన్నీ వేసిన తర్వాత నేను ఫస్ట్ అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసాను. సో నేను మీకు వాటర్ ఎన్ని వేయాలి అన్నది కూడా నేను మీకు వీడియోలో చెప్తాను, మీరు మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు ఒక రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేయండి ఒకసారి. అండ్ కుక్కర్ కూడా నేను పెద్ద సైజ్ ఎందుకు పెట్టుకున్నాను అంటే మనకు బాయిల్ అయ్యేటప్పుడు విజిల్లో నుంచి ఈ వాటర్ అనేది ఏంటంటే మొత్తం బయటికి వస్తుందండి. సో పెద్ద సైజ్ కుక్కర్ అయితే ఏంటి మనకు బయటికి రాదు అనమాట. మనకి ఈ గ్రేవీలోనే చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సో అవన్నీ మనం పోగొట్టుకోకుండా ఉండాలి అంటే కొంచెం పెద్ద సైజ్ కుక్కర్ పెట్టుకుంటే మనకు విజిల్లో నుంచి బయటికి రాకుండా ఉంటుంది. సో నెక్స్ట్ పసుపు కూడా వేసి ఒకసారి కలిపి పెట్టేశాను. ఇప్పుడు చూడండి మీకు వాటర్ కంటెంట్ ఏంటంటే ముక్కల పై వరకు రాలేదు. సో ఇప్పుడు వాటర్ మెజర్మెంట్ ఎలా అంటే మనకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేశాను కదా, మనకి ముక్కలు మొత్తం మునిగిపోయాయి. సో ముక్కలు మొత్తం మునిగిపోయే వరకు వాటర్ వేయండి.
సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మీరు వేసినదంతా మళ్ళీ బాగా కలిపేసి, ఇప్పుడు చూడండి ముక్కలన్నీ మునిగిపోయాయి కదా. సో ఇప్పుడు లెవెల్ వాటర్ లెవెల్ కరెక్ట్గా ఉంది అని. సో ఇప్పుడు మనం దీనికి ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి, విజిల్స్ కౌంట్ చేయకండి త్రీ ఫోర్ ఫైవ్ అని. యూజువల్గా మనం ఏదైనా కుక్ చేసేటప్పుడు త్రీ విజిల్స్కి బంద్ చేస్తాము. సో దీనికి అలా కౌంట్ ఉండదండి. నేను తీసుకున్న ఎయిట్ లెగ్స్కి హాఫ్ అన్ అవర్ అండి, థర్టీ మినిట్స్. అలా ఎన్ని విజిల్స్ వచ్చాయి అని కౌంట్ చేయకుండా థర్టీ మినిట్స్ అలా వదిలేయండి కుక్కర్ని. సో మనం పెద్ద కుక్కరే పెట్టుకున్నాం కాబట్టి మనకి బయటికి వస్తుంది, కారిపోతుంది లేదా మాడిపోతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. సో వాటర్ కూడా మనం ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ కూడా లేదండి. సో ఇప్పుడు ఈ కుక్కర్ని మనము ఎయిట్ లెగ్స్ యాడ్ చేసాం కాబట్టి ఈ క్వాంటిటీకి హాఫ్ అన్ అవర్ అండి. హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. మనము విజిల్స్ కౌంట్ చేయనే చేయకూడదు అసలు దీనికి. సో ఈ కుక్కర్ ఇంకా మనం పక్కన స్టవ్ మీద పెట్టేసి, సో నెక్స్ట్ రాగి సంకటికి మనం ఎలా చేయాలి అన్నది నేను చూపిస్తానండి. ఇది మనకి ఇప్పుడు ఈ కుక్కర్తో ఇంకా మనకి పని లేదు కదండి. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో మనకి రాగి సంకటి రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను కుక్కర్ కుక్కర్ పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ రాగి సంకటికి ఒక హాఫ్ కప్పు బియ్యము, నేను యాక్చువల్గా రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఇది బాగా మెదిపేస్తాం కదా, సో రేషన్ బియ్యం అయితే ఈజీగా బాయిల్ అయిపోతుంది అండ్ మెదపడం కూడా ఈజీగా అయిపోతుంది. సో నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు, బట్ రేషన్ బియ్యం అయితే మనకి ఈజీ కదా, మెదపడం కూడా ఎలా అయినా మ్యాష్ అయిపోతుంది కాబట్టి. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు రైస్ని కడిగి నానబెట్టుకున్నాను. ఒక టెన్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేయండి, నానుతుంది. సో నెక్స్ట్ ఒక గిన్నెలో నేను త్రీ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. అంటే ఒక్క కప్పు పిండికి త్రీ కప్స్ వాటర్ అండి measurement. So three cups water add చేసిన తర్వాత మనకి వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యము, సో ఆ బియ్యంని ఇందులో వేసేయాలన్నమాట. చూడండి మనకి ఇప్పుడు వాటర్ మంచిగా బాయిల్ అయ్యింది. సో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బియ్యం ఇందులో వేసేయాలి. ఇందులో వాటర్ తీసేసి ఓన్లీ బియ్యం మాత్రమే వేయండి, వాటర్తో సహా వేయకండి, మళ్ళీ లెవెల్ వాటర్ లెవెల్ ఎక్కువ అయిపోతుంది. సో ఇప్పుడు మనకి బియ్యం ఇందులో యాడ్ చేసిన తర్వాత ఏంటంటే బియ్యం మనకి బాగా ఉడికిపోవాలండి. మనకి వాటర్ లెవెల్ ఎక్కువే ఉంది కాబట్టి మనకి ఇది బాగా ఉడికిపోయి మంచిగా స్మూత్గా అయిపోవాలన్నమాట అన్నం అంతా. మనకి ఇప్పుడు మనం దాన్ని మెదిపేస్తాం కాబట్టి స్మూత్గా అయిపోతేనే బెటర్, లేదు అంటే మనకి అక్కడక్కడ గట్టిగా బియ్యం లాగా తగులుతూ ఉంటుంది ragi ముద్ద తిన్నప్పుడు. సో బాగా ఉడికే వరకు దీన్ని ఉడికించుకోండి.
అండ్ ఇలా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, సో that మనకి కింద అడుగంటకుండా ఉంటుంది. అండ్ ఇలా ఒకసారి కలిపిన తర్వాత చెక్ చేసుకోండి మీరు మధ్య మధ్యలో అన్నం ఉడికిందా లేదా అని. ఇది ఉడికింది అన్న తర్వాత ఇప్పుడు మనము ఒక కప్పు రాగి పిండి వేస్తున్నానండి. ఇలా ఒక్కటే దగ్గర వేయకుండా ఇలా రాగి పిండి మొత్తం స్ప్రెడ్ చేయండి. సో ఇలా స్ప్రెడ్ చేస్తున్నట్టుగా వేయండి. వేసేసి ఇలా నీట్గా అంత గిన్నె అంతా వచ్చేలాగా ఒక్కటే దగ్గర కాకుండా మొత్తం వచ్చేలాగా పిండి వేసి ఇలా మూత పెట్టేయండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేయండి. సో మనకి ఏంటంటే అప్పుడు ఆ రాగి పిండి అనేది బాగా ఉడుకుతుంది అనమాట అందులో. సో ఇలా టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకి ఇందులో పిండి బాగా ఉడికింది. సో ఇప్పుడు దీన్ని మెల్లిగా స్పూన్తో ఇలా లోపలికి అంటున్నట్టుగా చేసి ఇదంతా బాగా కలిపేసేయండి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు పిండి అంతా బాగా ఉడికిపోయింది. సో ఇదంతా ఒకసారి బాగా కలిపేయండి. అండ్ సిమ్లో పెట్టి ఇంకా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయండి. ఇక్కడ నుంచి మొత్తం సిమ్లోనే ఉంచాలి. సో ఇప్పుడు మనం ఇదంతా మెదుపుతున్నట్టుగా చేయాలి. మనకి అన్నం ఏంటంటే మొత్తం మ్యాష్ అయిపోవాలన్నమాట. ఇలా అన్నం పలుకులుగా ఉండకుండా మొత్తం మ్యాష్ అయిపోయేలాగా బాగా కలపాలన్నమాట. మీకు ఇలా స్పూన్తో కష్టము అనుకుంటే మన దగ్గర ఆలు మ్యాష్ చేసేది ఉంటుంది కదండి, దాంతో అయినా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే స్పూన్తో కలిపి చూపిస్తున్నాను మీకు. సో ఇలా మెదుపుతున్నట్టుగా చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ప్రెస్ చేసి మెదుపుతున్నట్టుగా చేసి చేయండి. సో మనకు ఆ అన్నం చూసారా, అన్నం అంతా మంచిగా మ్యాష్ అయిపోయింది. సో స్పూన్తో కష్టం అనుకునే వాళ్ళు, చేతులు నొప్పి అనుకునే వాళ్ళు ఇలా ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా బాగా మెదపండి. మనకి ఈ పిండి కానీ అన్నం కానీ ఎక్కడ ఉండలుగా లేకుండా మొత్తం బాగా కలిసిపోవాలండి. ఇలా బాగా కలపలేదంటే ఏమవుతుందంటే పిండి అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుంది. సో అదంతా లేకుండా బాగా మొత్తం మ్యాష్ చేయండి. నీట్గా కలుపుతూ ఇలా సిమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండండి. ఈ ప్రాసెస్ అంతా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈజీగా పడుతుందండి. ఎలాగో మనకి ఇంకా అక్కడ కాళ్ళ కూర అవ్వలేదు కాబట్టి సో ఈ లోపు మనం ఇది బాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మ్యాష్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసి లాస్ట్కి ఇంకా మనకి అయిపోతుంది అన్నాక ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. నూనె యాడ్ చేయకండి, నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ కొంతమంది ఏంటంటే ఇందులో ఉప్పు కూడా యాడ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో ఉప్పు వేయొద్దు అంటున్నారు. సో నాకైతే తెలియదండి అది ఏది కరెక్ట్ ప్రాసెస్ అన్నది. నేనైతే ఉప్పు యాడ్ చేయలేదు. ఉప్పు కావాలి అనుకునే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు.
సో ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేయండి, కొంచెం చల్లారుతుంది ఇది. సో దాని తర్వాత మనం ఇప్పుడు కుక్కర్ చూద్దాము. కుక్కర్ నాకు ఆల్రెడీ విజిల్స్ వస్తున్నాయండి, ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్ అవ్వలేదు. సో మీరు చూడొచ్చు, ఆ కుక్ మనకు అక్కడ కూర అవ్వలేదు, బట్ ragisangati మాత్రం అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు నాది అయిపోయిందండి, కుక్కర్ ఆఫ్ చేసేసాను నేను. ఆఫ్ చేసిన తర్వాత తీసి చూపిస్తున్నాను నేను. చూడండి మనకి కాళ్ళ కూర ఎంత బాగా ఉడికిందో. అండ్ ఇది చాలా రిచ్ ఇన్ calciumfood అండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బోన్స్కి చాలా మంచిదండి ఇది. బోన్స్ చాలా గట్టి పడతాయి, చాలా calciumrichfood ఇది అని అంటూ ఉంటారు. సో తెలంగాణలో ఇది చాలా ఫేమస్ అనమాట. అండ్ చూడండి మీకు బోన్ నుంచి స్కిన్ సపరేట్ అయిపోయింది, అంటే ఇది బాగా ఉడికింది అని మీనింగ్ అండి. అసలు చూడగానే అర్థమైపోతుంది ఉడికిందా లేదా అని. ఒకవేళ మీరు హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత కూడా ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ విజిల్ కొన్ని వాటర్ యాడ్ చేసి విజిల్ పెట్టి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. సో నాకు ఇంకా ఉడికిపోయింది కాబట్టి నేను ఇంకా ఆఫ్ చేసేసానండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే నేను ఒక చిన్న గిన్నెలో ఒక కొంచెం నెయ్యి యాడ్ చేసి గిన్నెకంతా స్ప్రెడ్ చేశానండి. స్ప్రెడ్ చేసి మనం ఇందాక మూత పెట్టి పెట్టుకున్నాం కదా ragisangati, సో అది ఇందులో యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇలా చేయితో మనం వేడిగా ఉంది కాబట్టి చేయితో అనడం కష్టం అనుకునే వాళ్ళు ఇలా గిన్నెలో వేసి ముద్దలాగా రెడీ చేసుకోవచ్చండి. చూడండి ఇలా గిన్నెలో నెయ్యి వేస్తాం కదా, సో నెయ్యి ఉంది కాబట్టి గిన్నెకు అంటుకోదనమాట. సో చూడండి మనకి ఇలా ఇలా రౌండ్గా తిప్పుతుంటే మంచిగా రౌండ్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంకా మనకి ragimudda రెడీ అయిపోయినట్టే. సో నేను చేసిన ప్రాసెస్లో కరెక్ట్గా ఉందా లేదా మీరే చెప్పండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ragisangati with Telangana special కాళ్ళ కూర, రాయలసీమ అండ్ తెలంగాణ కాంబినేషన్ ఎలా ఉంటుందో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ చేసుకొని చూసి నాకు చెప్పండి. నేను చేసిన ప్రాసెస్ కరెక్టో రాంగో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేను ఇప్పటివరకు ఎప్పుడూ ragisangati తినలేదండి. ragimudda, ragisangati నేను ఇప్పటివరకు నా లైఫ్లో ఎప్పుడు తినలేదు. ఇదే ఫస్ట్ టైము. నేను చేయడం కూడా ఫస్ట్ టైం, తినడం కూడా ఫస్ట్ టైం అండి, నేను ఆల్రెడీ చెప్పినట్టు. సో ఇప్పుడు నేను తిని చూడాలన్నమాట ఇది ఎలా ఉంటుంది అన్నది. సో నేను టేస్ట్ కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి, కాళ్ళ కూర అంటే మాకు తెలంగాణ స్పెషల్ కాబట్టి ఇది అలవాటే, బట్ ragisangati తెలియదండి నాకు. సో ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తున్నాను ఇది. బట్ ట్రస్ట్ మీ అండి, టేస్ట్ మాత్రం అద్రిపోయింది. అండ్ కాళ్ళ కూరతో అయితే ఇంకా నాకు అసలు నోరు ఆగలేదు. టేస్ట్ మాత్రం super. Now don't forget to subscribe my channel.